హాయ్, నమస్తే, welcome to my channel Swapna Creative Works. ఈరోజు వీడియో వచ్చేసి మనం ఇంట్లోనే చాలా ఈజీగా చాలా స్పైసీగా ఈ గరం మసాలా అనేది తయారు చేసుకోవచ్చు. మనం ఇలా ఇంట్లో తయారు చేసుకోవడం వల్ల ఫ్రెష్నెస్ ఉంటుంది, అలానే స్పైసీనెస్ కూడా ఉంటుందండి. మనం బయట కొనే ప్యాకెట్స్ తీసుకోవడం వల్ల అంత అవి కర్రీస్లో వేస్తే టేస్ట్ అనేది అంత బాగోదు. అదే కనుక మనం ఇలా ఈ క్వాంటిటీలో కనుక తీసుకొని మనం ఇంట్లోనే తయారు చేస్తే స్పైసీనెస్ ఉంటుంది, ఫ్రెష్నెస్ కూడా చాలా బాగుంటుందండి. దీనికి మనం సేమ్ క్వాంటిటీలో ఒక వంద గ్రాములు లవంగాలు, వంద గ్రాములు దాల్చిన చెక్క, ఒక యాభై గ్రాములు ఇలాచి తీసుకొని సిమ్లో పెట్టి వేయించుకోవాలి. ఇలా ఏగుతూ కొంచెం స్మెల్ అనేది మంచిగా వచ్చేటప్పుడు మనం ఇందులో మిగతా ఇంగ్రీడియంట్స్ అనేది తీసుకోవాలి. ఇలా మనం ఒక్కసారి కనుక మసాలా పట్టుకొని గాలి ఆడని డబ్బాలో మనం స్టోర్ చేసుకుంటే కనుక ఒక ఐదు నెలల వరకు ఈ మసాలా అలానే ఫ్రెష్నెస్గా ఉంటుంది, స్పైసీనెస్ కూడా అలానే ఉంటుంది. ఇలా ఒకసారిగా చేస్తే మనకు చాలా రోజులు యూజ్ అవుతుంది. కొంచెం ఇట్లా ఏగుతున్నప్పుడు మంచి అరోమా అనేది వస్తుందండి. మాడిపోకుండా సిమ్లో పెట్టి వేయించుకోవాలి. మాడిపోతే ఏంటంటే టేస్ట్ అనేది డిఫరెంట్ అయిపోతుంది. సో ఇట్లా ఏగాక ఇంకా ఏగ చిన్న చిన్న ముక్కలు చేసుకుంటే ఇంకా బాగా ఏగుతాయి అన్నమాట చెక్క అనేది. అలా ఏగిపోయాక ఇందులో మనం వంద గ్రాముల ధనియాలు కూడా పోసేసుకోవాలి. పోసేసుకొని బాగా వేయించేసుకోవాలి. ఇలా మనం కంటిన్యూగా తిప్పుతూనే ఉండాలి, లేకపోతే అడుగున మాడిపోయి మసాలా అనేది టేస్ట్ డిఫరెంట్ అయిపోతుంది. సో ఇలా తిప్పుకుంటూ ఉండాలి. ఇది మన నాన్ వెజ్ కర్రీస్లో మంచి టేస్ట్ ఇస్తుందండి ఈ మసాలా. సో ఇట్లా చూసారు కదా, కలర్ అనేది చేంజ్ అయిపోయింది. స్టవ్ ఆపేసి ఇవి పూర్తిగా చల్లారేంత వరకు పక్కన ఉంచాలి. పూర్తిగా చల్లారాక మనం మిక్సీ జార్లో పెట్టి వేసుకొని బాగా మెత్తగా పౌడర్లా చేసుకోవాలి. ఇలా మెత్తగా పౌడర్లా చేసుకున్నాక ఒక డబ్బాలోకి మనం తీసుకోవాలి. అది గాజు సీసా అయినా పర్వాలేదు, ఇలా మూత అనేది టైట్గా ఉన్నదైనా పర్వాలేదు. గాలి వెళ్ళకుండా ఉంటే మనం ప్లాస్టిక్ దాంట్లోనైనా స్టోర్ చేసుకోవచ్చండి. ఇలా ఒకసారి మనం పౌడర్ చేసేసి స్టోర్ చేసుకుంటే కనుక మనకి ఒక త్రీ ఫోర్ మంత్స్ ఈజీగా వచ్చేస్తుంది. మీరు కూడా ట్రై చేయండి. Please subscribe to my channel. Thanks for watching.